Chintalapudi ఎత్తిపోతల పథకం మరి గత ysrcp ప్రభుత్వం మరి ఆ రోజు ఈసీ మరి తీసుకోలేనిటువంటి స్థితిలో మరి ఏదైతే ఆ సుప్రీంకోర్టు కూడా గత ప్రభుత్వంలో మొట్టికాయలు ముట్టినటువంటి పరిస్థితుల్లో మరి ఏదైతే 70 కోట్ల రూపాయలు ఏదైతే గత ప్రభుత్వంలో మరి యొక్క చింతలపూడి ఆ ఎత్తిపోతల పథకం సంబంధించి ఏదైతే ఫైన్ విధించడం జరిగిందో మరి అటువంటి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఏదైతే లేకుండా గత ప్రభుత్వం ఏదైతే నిర్వాకం చేసిందో వాటన్నిటి నుంచి కూడా మళ్ళీ ఆ సవాళ్ళని అధిగమించి ఆ యొక్క ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా తీసుకుని మళ్ళీ ఆ చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ఆ బ్యాలెన్స్ ను కూడా పూర్తి చేసి ఆ యొక్క గోదావరి జలాలు ఆ యొక్క నాగార్జున సాగర్ మరి లెఫ్ట్ కెనాల్ ఆయకట్టుకు స్థిరీకరణ ద్వారా మళ్ళీ ఆ శ్రీశైలంకి బ్యాక్ వాటర్ అందించి రాయలసీమకు అందించేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసేటువంటి విషయంలో కానీ వీటన్నిటికీ మించి ఏదైతే chandrababu నాయుడు గారి యొక్క ఆశయం నదుల అనుసంధానం, andhrapradesh రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి మరి ఏదైతే ఈ యొక్క నదుల అనుసంధానం ఏదైతే ఉందో దానికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలనేటువంటి ఆయన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అంటే గోదావరి నుంచి మరి కృష్ణాకు, కృష్ణా నుంచి ఏదైతే ఈ యొక్క నాగార్జున సాగర్ రైట్ కెనాల్కు మరి అక్కడ నాగార్జున సాగర్ రైట్ కెనాల్ నుంచి ఆ బనకచర్ల రాయలసీమ ప్రాంతానికి తీసుకెళ్లడం ద్వారా మరి andhrapradesh రాష్ట్రాన్ని అంతటినీ కూడా సస్యశ్యామలం చేసేటువంటి విధంగా గోదావరి పెన్నా లింక్ ఏదైతే మరి chandrababu నాయుడు గారి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నీ కూడా వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా మరి యొక్క సాగునీటి సంఘాల ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా ఏకగ్రీవంగా మా వైపు నిలబడినటువంటి ప్రక్రియలో మరింత మరి పటిష్టంగా ఇవన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రణాళికాబద్ధంగా నడుచుకుంటామని చెప్పి తప్పనిసరిగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ.